తన అభిమాన నాయకుడు ఆది శ్రీనివాస్ vemulawada ఎమ్మెల్యేగా గెలవాలని vemulawada పట్టణం నాంపల్లికి చెందిన కదురు బాలయ్య గత ఎన్నికల్లో తను నిత్యం అమ్మే కూరగాయల బండిని తన ప్రచార సాధనంగా చేసుకుని మైక్లో జననేత ఆది శ్రీనివాస్ను గెలిపించండి అంటూ తిరుగుతూ ప్రచారం నిర్వహించారు. ప్రజా ఆశీర్వాదంతో ఆది శ్రీనివాస్ vemulawada ఎమ్మెల్యేగా విజయం సాధించారు. గతంలో ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ నాంపల్లి శాల రామన్నపల్లిలో కదూరు బాలయ్య ఇంటికి వెళ్లి వారి యొక్క దంపతులకు నూతన వస్త్రాలు అందజేశారు. తన ఎన్నికలో మైక్ ద్వారా ప్రచారం చేసి గెలుపులో భాగస్వామ్యం కావటం పట్ల ధన్యవాదాలు తెలిపారు. ఆ సమయంలో తన బైక్ పాడైపోయిన విషయం ప్రభుత్వ విప్ కు తెలుపగా వెంటనే కదురు బాలయ్యకు నూతన బైక్ ను కొని ప్రభుత్వ విప్ బాలయ్యకు అందించారు.
కానీ అన్నకు తెలుసు ఏది ఎక్కడ కూడా.
నేను బండి అడిగిన బండి అడిగిన బండి అడిగిన ఇచ్చారు.
ఆపే కాదు.
మరి మీ గురించి నేను కొంచెం ప్రసారం చెప్పిన.
శుభాకాంక్షలు.
మా వాడేనండి.
నా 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 ఎన్నికల్లో నా గెలుపు కోసం నువ్వు కూరగాయలు అమ్ముతూ ప్రచారం చేసినావు.
నా గెలుపు
దాన్ని దృష్టిలో పెట్టుకొని నీకు అండగా నిలబడని చెప్పాను అన్నటువంటి సందర్భంలో నీకు కూరగాయలు అమ్ముకోవడానికి పాత నూనె పాత అయిపోయింది అన్నావు, కొత్తది కావాలంటే నువ్వు కొత్తది కొనిచ్చిన. దీనివల్ల నువ్వు ఉపాధిని పెంపొందించుకో.
పల్లె మనం ఆల్సింగ్ గురించి ప్రచారం చెప్తే బండి అడిగినా ఇచ్చిండు.
ఎందుకు బండి అడిగిన? బండి మంచిగా లేదా?
నా బండి మంచిగా లేదు, నాకు ఒక బండి కావాలా సార్ అని అంటే సరే మంచిది ఇస్తా అన్నాడు, ఇచ్చిండు.
ఇప్పుడు ఎట్లా అనిపిస్తుంది మరి?
మంచిగా అనిపిస్తుంది. ఎట్లా అనిపిస్తుంది?
మరి
మంచి పని చేసింది అనిపిస్తుంది.
దీన్ని ఏం చెప్తాం మరి రోజు?
కూరగాయలు అమ్ముతా.
వెహికల్ ఎప్పుడు?
సిరిసిల్ల సిరిసిల్ల
సిరిసిల్ల కాడ తెచ్చి ఏం చేస్తావు? అమ్ముతాడు.
కూరగాయలు అమ్ముతానా? ఊర్ల పంటి కూరగాయలు అమ్ముకుంటా.
అదే చెప్పు మరి.
చెప్పు.
ఊర్ల పంటి కూరగాయలు అమ్ముతా, నేను తిరిగి అమ్ముతా.
దీని మీద. ఓకే. రైట్.